గుంటూరు నందివెలుగు రోడ్డు పద్మనగర్ ప్రాంతంలో కోదండరాం రియల్ ఎస్టేట్ ఆఫీస్ ను నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రొపరేటర్ ఎం కోదండరామయ్య మాట్లాడుతూ ముందుగా కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము గత ఇరవై సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నామన్నారు. నందివెలుగు రోడ్లోని గత కొంతకాలం నుంచి అభివృద్ధి జరుగుతుందని అన్నారు. పాత గుంటూరు ఓవర్ బ్రిడ్జ్ పునఃప్రారంభం పనులు కావడంతో దసరా పండుగ సందర్భంగా నందివెలుగు రోడ్డు రియల్ ఎస్టేట్ వ్యాపారం నగర ప్రజలు అన్నదానం కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కనుక మా రియల్ ఎస్టేట్ ఆఫీస్ దగ్గరికి వచ్చినట్లయితే మీకు అతి తక్కువలో ప్లాట్లు అమ్మబడును, కొనబడును. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కోదండరామ రియల్ ఎస్టేట్ స్టాఫ్ మరియు మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
మా ఆఫీసు. నా పేరు కోదండ రామయ్య. మేము నందివెలుగు రోడ్లోని ఈ ఏరియాలో ఉన్న ప్లాట్లు కానీ, ఈ బిల్డింగ్లు కానీ, ఏమన్నా పొలాలు కానీ చూస్తుంటామండి. ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది. టూ టౌన్ అయింది. ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో బ్రిడ్జి అయిపోయిందంటే మరి టూ టౌన్ లా తయారైద్దండి ఈ ఏరియా. ఇక్కడ దగ్గరలో వసంతనగర్ ఉంది, పద్మనగర్ ఉంది. ఏరియాలో బాగానే ఉంటుంది బిజినెస్. Real estate. నా పేరు కోదండ రామయ్య, మా ఫ్రెండ్.
మా కోదండరామ్ రియల్ ఎస్టేట్ తరఫున మేము కోదండరామ గారు మా పార్ట్నర్ గారు కరీముల్లా. అయితే ఈ కొత్తగా ఏర్పడే ఏరియాలో మన గుంటూరు శ- శివారు ప్రాంతంలో ఆ, డెవలప్ కాకుండా ఏరియా ఏరియా ఉన్నది ఇది ఒకటే అన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా ఏదైనా ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకున్నా సిటీకి దగ్గరలో, బైపాస్ కి దగ్గరలో, ఏ హాస్పిటల్స్ కి దగ్గరలో ఏదైనా చేసుకోవాలనుకుంటే ఏదైనా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీకు ఏదో ఎటువంటి ప్లాట్లు కావాలన్నా కూడా ఇన్వెస్ట్మెంట్ కి లేదా కన్స్ట్రక్షన్ కి మనం చేసుకోవాలనుకున్నా మీకు కోదండరామ్ రియల్ ఎస్టేట్ సంప్రదించాలని కోరుతున్నాం.
మాది కోదండరామ రియల్ ఎస్టేట్. ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ నందివెలుగు రోడ్లో ఇప్పటి వరకు ఫ్లైఓవర్ పూర్తి కాని కారణంగా కొంత స్తబ్దత ఏర్పడ్డా కూడా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మన మినిస్టర్ గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారి వల్ల ఈ కార్యక్రమం మళ్ళీ మొదలైంది. ఏ రోజైతే ఈ ఫ్లైఓవర్ అతి త్వరలో పూర్తయితే ఆటోమేటిక్గా నందివెలుగు రోడ్లో ఉన్నటువంటి అన్ని వెంచర్స్ మాకు తెలిసినంత వరకు గోల్డ్ కానీ, వస్త్రలత, పద్మానగరు లే ఇలాంటి అన్ని వెంచర్స్ లో కూడా ఇప్పటికే కాస్త కోస్త రేట్లు కొంచెం పెరిగి ఉన్నాయి. నెక్స్ట్ మాత్రం ఫ్లైఓవర్ పూర్తయిన మరుక్షణం చాలా గొప్పగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి వాళ్ళు కానీ, ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి వాళ్ళు కానీ మా కోదండరామ రియల్ ఎస్టేట్ కొంచెం సంప్రదించగలరని కోరుతున్నాం. ఇది very near to national highway sixteen అండి. దీనివల్ల చాలా డెవలప్మెంట్ ఉంటుంది అనేది మాకు మా ఆలోచన అండి. మేము గత ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నాం కనుక కనుక దయచేసి మీరు ఇప్పటికే కొంతమంది తెలిసే ఉంటది నందివెలుగు రోడ్డు అంటే ఎంత డెవలప్మెంట్ లో నడుస్తుందో ఏంటనేది. ఎప్పుడైతే ఈ ఈ యొక్క ఫ్లైఓవర్ కంప్లీట్ అవుతుందో ఆటోమేటిక్ గా ఒక లెక్కలో చెప్పాలంటే సామాన్యుడికి అందుబాటులో ఉండదు. కనుక కావాల్సిన వారు కొంచెం త్వరపడితే we hope to invest the amount for the real estate through through the Nandivelugu road. Nandivelugu రోడ్లో మాత్రమే ఉంది, ఇంకా వేరే మాకు బ్రాంచీలు ఎక్కడా లేవు.